దేవుని యందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు చెప్తున్న ఈ బైబిల్ గ్రంథంలోని మాటల ద్వారా మన హృదయములను తట్టునుగాక, మన హృదయ నేత్రములు మన మనోనేత్రములు తెరవబడునుగాక. మరి దేవుని కృప వలన మరి చూద్దాం. శోధన సహించువాడు ధన్యుడు. ఇంకొక మాట అంటున్నాడు చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు చదువుకొని మరి చిన్న ధ్యానం చేసుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి వాళ్ళు జీవ కిరీటం పొందుతారంటే శోధనలు జయించాలి, సహించాలి, వాడే ధన్యుడు అంటున్నాడు. అతడు ఏమిటి? శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. ఎస్, దేవుని ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితకాలం అంతా శోధనలు అనుభవిస్తూనే ఉన్నవాళ్ళు నాలాంటి వాళ్ళు అనేక అనేక మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఏమంటున్నాడు దేవుడు? తన్ను ప్రేమించు వారికి ఈ శోధనలు వస్తాయి, తన్ను ప్రేమించు వారిని శోధింపబడతా ఉంటారు. కాబట్టి మరి ప్రభువు తన్ను ప్రేమించు వారికి ఒక వాగ్దానం చేసినటువంటి అదే, ఇవన్నీ సహిస్తే జయిస్తే ఏమిస్తాడు? జీవ కిరీటం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. దేవుడు కీడు విషయమై ఎన్నడూ కూడా శోధింపబడనేరడు. అలాగే ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు, చూడండి, ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా శోధించడు. కాబట్టి ఏమంటున్నాడు? గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, మరి మన జీవితాలు అనేకమైన శోధనలు వస్తూ ఉన్నాయి. మనం ఏం చేయాలట? ఎవరమైనా కూడా ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నాను అని అనకూడదు. పరిశుద్ధ గ్రంథంలో ఎంత తేట తెలంగా వ్రాయబడి ఉందో ఒకసారి ప్రియమైన సహోదరులారా సహోదరులారా దయతో మరి వినవలనని నేను మనవి చేసుకుంటున్నాను. మరి కాబట్టి దేవుడు శోధించే దేవుడు కాదు. శోధనలు ఎవరి ద్వారా వస్తాయండి? మనకు ఒకడు ఉన్నాడుగా, మన భక్తి జీవితంలో మనం ఉన్నప్పుడు మనకు శోధకుడు ఉన్నాడు ఒకడు. ఎవడో? అపవాదిగాడు, సైతానుగాడు, వాడు శోధిస్తూ ఉంటాడు. కాబట్టి ఏమంటున్నాడు? సాతాను చేత శోధనలు వస్తాయి, కానీ దేవుడు మాత్రం ఎన్నడూ కూడా మనల్ని శోధింపడు, శోధింపబడనీయడు, శోధింపడు దేవుడు ఎప్పుడు కూడా. ఈ సైతాను చేత అనేకమైన శోధనలు, వేదనలు, రోదనలు మనకు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ ఎవరైతే సహిస్తారో, ఈ శోధనలను జయించువాడు వారికి ఏమిస్తాడు? ఈ శోధనలను జయించే వారికి జీవ కిరీటం ఇస్తా అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. మరి ఇంకొక మాట, ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఏడ్వబడి, చూడండి, ప్రతి వాళ్ళు కూడా మనకు మనమే తప్పులు చేసుకుంటున్నాము. మన సొంత ఆలోచనల చేత, మన స్వకీయ బుద్ధిని ఆధారం చేసుకుని, మన సొంత బుద్ధిని ఆధారం చేసుకుని ఏవేవో ఆలోచనలు ఆలోచించి మన సొంత ఆలోచనల ప్రకారం మన శోధనలో పడిపోతూ ఉంటాం. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని మన హృదయం మనతో ఘోషిస్తుంది. కానీ మనం దాని మంచిని తీసుకోము, చెడుని తీసుకుని అదే కరెక్ట్ అని దాని బాటలోకి వెళ్ళిపోతాం. అది ఏ బాట? సాతాను బాట.
కాబట్టి ఇది వద్దు అన్నప్పుడు మన మనసు మనతో చెప్పినప్పుడు మన బుద్ధి మనం సరిచేసుకుని సరైన మార్గంలో నడవడానికి మనం నేర్చుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి కనుక ఎవడైనా నువ్వు శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. అయితే దురాశ ఏమవుతుంది? ఈ దురాశలు ఉంటాయి చూసారా, మనకి ప్రతిదీ మనకు కావాలి. వాళ్ళకి కలిగి ఉందంటే మనం కలిగి ఉండాలి, వాళ్ళు ఏదైనా చేస్తుంటే మనము చేయాలి. ఇటువంటి దుర్మార్గపు స్త్రీలు ఉన్నారండోయ్, ఇలాంటి దుర్మార్గులు చాలామంది ఉన్నారు. ఎవరు ఏదైనా చేస్తే వాళ్ళకంటే నేను ఎక్కువ చేయాలి అని పోటీ పడతారు. పెద్ద చిన్న గురువు దైవం ఉండదు వాళ్ళకి. ఎంత భ్రష్టులు అంటే అటువంటి భ్రష్టపు స్త్రీలు ఉన్నారు, భ్రష్టపు మనుషులు ఉన్నారు భూమి మీద చూడండి. కాబట్టి అంటున్నాడు, మరి దురాశ ఏం చేస్తుందట? అంత దురాశ, ఈ దురాశ ఏం చేస్తుంది? గర్భం ధరిస్తుంది. గర్భం ధరించి ఏం చేస్తుంది? పాపాన్ని కంటది. దురాశల వల్ల మనం ఏం చేస్తున్నాం? పాపాన్ని కంటున్నాం. దురాశ గర్భం ధరిస్తుంది, అది పాపమును కంటుంది. పాపము పరిపక్వమై మరణమును కనును. పాపం పరిపక్వమై, పాపం పడిన రోజు వచ్చిందిరో అంటాం కదా, పాపము పరిపక్వమై దేనికంటది? మరణమును కనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. నా ప్రియ సహోదరి సహోదరులారా, మోసపోకడి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయతో మోసపోవద్దు. కాబట్టి ఈ దురాశ అనేది మనలో ఉండకూడదు. మనం ఏమీ కష్టపడకుండా అత్యధికమైన ఆశ మనలో పెంచుకోకూడదు. అదే గొప్ప పాపం అండి. ఆ త్రోవలో వెళ్ళిపోతే మనం చాలా నాశనం అయిపోతాం. అంత దురాశ ఉన్నవాడు ఎప్పుడు కూడా ఈ భూమి మీద బాగుపడడు. మరి తను కోరుకున్నవేవి తన రావు కూడా. కాబట్టి దురాశను దురాలోచనను మానేసిన వాడే దేవుని బిడ్డలుగా జీవించగలుగుతూ ఉంటాడు. అయితే ఇంకొక మాట, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును, చూడు, శ్రేష్టమైన ప్రతి ఈవి, ప్రతి వరము కూడా సంపూర్ణమైనటువంటి శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి ఈవియు శ్రేష్టమైనటువంటివి పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి వద్ద నుండి వచ్చును. మనకి ఎలా వస్తాయండి అవన్నీ? అతి శ్రేష్టమైన ప్రతి ఇవి కూడా దేవుని నుంచి మనకు రావాలి. అదేవిధంగా సంపూర్ణమైన ప్రతి వరము కూడా మనం దేవుని నుండి పొందుకోవాలి. అంతేగాని మనకు మనం చాలా నా జ్ఞానం చేత, నా జ్ఞాన బుద్ధి జ్ఞానాలు బాగున్నాయి, నాకు తెలివితేటల చేత నేను పైకి వచ్చాను అని చెప్పుకునేవాడు చాలా భ్రష్టుడు, దుర్మార్గుడు, నీచుడు కూడా, నీచురాలు కూడా. స్త్రీల్లోని పురుషులు ఏంటి అందరినీ సమానంగా చేద్దాం మరి. కాబట్టి అలాంటి ఆలోచనలు, అలాంటి తలంపులు ఉన్న వాళ్ళు ఏమైపోతారు? దేవుని యొద్దకు దేవుని బిడ్డలు అనబడరు. కాబట్టి ఎందుకని ఈ భూమిని ఎవరు ఏలుతున్నారు? అపవాదిగాడిది ఇది సాతానుగాడిది ఈ భూమి, భూలోకం. కాబట్టి భూలోకంలో ఉన్నవాళ్ళు సాతాను చేత మరలు కొల్పబడి బాగా చక్కగా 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 ఆడు చేయించే పనులన్నింటిలో వృద్ధి చెందుతున్నాము, ధనవంతులం అయిపోతాం అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఆ ధనం దేనికి పనికి రాదు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆయన అందు ఏ చంచలత్వమైనా లేదు, దేవుని అందు ఏ చంచలత్వము లేదు. కాబట్టి చంచలత్వము లేదు, గమనాగమనము వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. చూడండి, గమనాగమనం వలన కలుగు ఏ ఛాయ కూడా ఆయనలో లేదు, దేవునిలో. కాబట్టి ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు ఆయన సృష్టించినటువంటి సృష్టి అంతట్లో ఈ పశుపక్షాదులు, జంతువులు, వీటన్నిటిలో పురుగులు, పుట్రలు, ఇవన్నీ వీటన్నిటిలో కూడా మనం ఎలాంటి వాళ్ళమట? ప్రథమ ఫలముగా పెట్టుకున్నాడు మానవుల్ని. ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పం ప్రకారమే మనల్ని చేశాడు. చూడండి, హల్లెలూయా. తన సంకల్పం ప్రకారం మనల్ని చేసినప్పుడు మనం ఏ రకంగా ఉన్నాము? దేవుని సంకల్పంలో లేము. మన సొంత సంకల్పాలు కల్పించుకొని మన సొంత సంకల్పాలలో మనము ఊరేగుతూ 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 ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన సొంత ఆలోచనలు మానేద్దాం. మన ప్రణాళిక ఏమిటో, దేవుని చిత్తంలో ఏమై ఉన్నామో దేవునిలో మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడే మనకు సమస్తమును కల్పించేవాడు. ప్రతి ఈవి ఆయన నుంచి పొందుకుంటున్నామని గ్రహించాలి ముందుగా. ప్రతి వరము కూడా ఆయన నుండే మనకు వస్తుందని మనము గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. కాబట్టి శోధనను జయించేవాడు ధన్యుడు. వాడికి ఏమిస్తాడు దేవుడు? ఈ శోధనలు, ఈ వేదనలు ఇవన్నీ భరిస్తే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, పేద స్థితిలో ఉన్నప్పుడు అదే స్థితిలో నీవు ఉన్న ధనవంతుడు నువ్వు. కాబట్టి ఈ వచ్చే శోధనలు, ఈ కరువు కాటకాలు, ఈ బాధలు, ఇబ్బందులు, దుఃఖాలు ఇవన్నీ జయించు, నీకు జీవ కిరీటాన్ని ఇస్తా. వీటన్నింటిని భరించు, వాటిలో నిలువు, నీకేమిస్తానంటున్నాడు? జీవ కిరీటాన్ని ఇస్తా అంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.